పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి. పిల్లలుంటారు పాడేవారు. అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. మన ఆనంద నిలయంలో శ్రీ సీతారామ కళ్యాణం కన్నుల పండుగగా అంగరంగ వైభవంగా జరిగిందండి. నాకు అది తలుచుకుంటే చాలా ఆనందంగా అనిపిస్తోంది. ఎందుకంటే స్వామివారి కళ్యాణం అంటే ఏదో ఒకళ్ళో ఇద్దరో నా మటుకు నేను నా పూజ గదిలో నా ఇంట్లో నేను చేసుకుంటాను ఇలా అంటే ఒక పూజలాగా చేసుకునేలాగా కాదు కదండి. స్వామివారి కళ్యాణం తలా ఒక చెయ్యి వేస్తేనే జరుగుతుందండి, అన్ని పనులు ముందుకు సాగుతాయి. అలానే ప్రతి ఒక్కరూ కల్పించుకునే స్వామివారికి అన్నీ సమకూర్చడం మాత్రం నాకు భలే సంతోషంగా అనిపించిందండి. అలానే కళ్యాణంలో కూడా అందరినీ భాగస్వాముల్ని చెయ్యాలి అనే ఉద్దేశంతోనే కళ్యాణం కొంచెం పెద్దగా చేద్దామని అనుకున్నామండి. అందుకు భగవంతుడి సహకారం కూడా అందించాలండి. ఎందుకంటే మనం బొట్టు పెట్టి ఎవరిని మీరు పలానా పని చెయ్యండి అని పిలవలేము. ఇటువంటి వాటిల్లో వాళ్ళకి వాళ్ళుగా వచ్చి చక్కగా అందరూ సహాయపడటం మాత్రం నాకు చాలా ఆనందం కలిగిందండి. అలానే మీరందరూ కూడా వీడియోని చూసి చాలా సంతోషించారు. నిజానికి ఆ వీడియో ఒక రోజంతా కూర్చుని చేశాను అనమాట అండి. నాకు కూడా చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించిందండి. వీడియో ఇప్పటికి 2 సార్లు నేను చూసుకున్నాను అనమాట, ఎంత బాగా వచ్చింది అని. కొన్ని వీడియోలు అలా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ని కూడా ఇస్తూ ఉంటాయండి. అలానే మన ఫ్యామిలీ వాళ్ళు అడిగారు, సంధ్యా రమ్య వాళ్ళు కూడా వస్తే బాగుండేదండి అని. నిజమేనండి, నాకు కూడా అది మనసులో అలానే ఉంటుంది. కానీ ఎవరి బాధ్యతలు వాళ్ళయ్యండి. మళ్ళీ ఒకవేళ నేను 25-10 సార్లు ఆ మాట అంటే వాళ్ళు ఫీల్ అవుతారు, మళ్ళీ మనసులో అదే ఉంచుకుంటారు కదా. అందుకని నేను ఆ మాట కూడా అననండి సాధారణంగా పిల్లలతోటి. పర్లేదమ్మా, బాధ్యతలు ఉన్నప్పుడు బాధ్యతలే భక్తి, అదే మెయిన్. ఖాళీగా ఉన్నప్పుడు మీరు మీ ఇష్టం అని చెప్తూ ఉంటానండి. ఇది మా సంధ్య రమ్య ఒక్కళ్ళకే కాదండి, మీ అందరికీ కూడా చెప్పే మాట అదే. మా ఆడపడుచులకి అంటారా, చాలామంది ముగ్గురికి బాధ్యతలు తీరిపోయినాయి, ఒక హైమాకి మాత్రం ఇంకా బాధ్యతలు తీరలేదండి. ఆయన వర్కింగ్, అలానే మనవరాలు ఇంట్లో ఉంది, అందువల్ల హైమా రాలేకపోయింది. బుచ్చొదిన వాళ్ళకి కొంచెం అడ్డొచ్చింది, అందుకని రాలేదు. అందుకని అడవులు దీవి వెళ్లకుండా ఆగిపోయామన్నమాట మేము. తర్వాత పెద్దొదిన వాళ్ళకేమో కొంచెం అన్నయ్య గారికి కొద్దిగా హెల్త్ డిస్టర్బ్డ్గా ఉన్నది, అందుకని రాలేదు. మనోదినాను అన్నయ్య గారు వచ్చారు. అది కూడా నాకు ఎవరో ఒకళ్ళు వచ్చారు అని చెప్పి సంతోషంగా అనిపించింది అనమాట అండి. అలానే మీరు వీడియో చూసి మీ కామెంట్స్ చదువుకుంటుంటే అండి, ఏదో హనుమంతుడికి పొగుడుతుంటే ఆయనకి బలం వచ్చేసినట్లుగా మీ కామెంట్స్ చదువుకుంటుంటే మాత్రం ఎంత ఆనందం కలిగి ఇక ఎక్కడలేని ఎనర్జీ వచ్చేసిందండి. నిజానికి ఈ పడిన శ్రమ అంతా కూడా మర్చిపోయాననే చెప్పాలండి. మీ అందరికీ కూడా చాలా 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 thanks చెప్తున్నానండి.
అలానే చాలామంది కామెంట్స్లో మాకు కూడా ఇలా చేసుకోవాలని ఉన్నది, మీ అంత ఓపిక మీలాంటి వెసులుబాటు కల్పించాలని భగవంతుడిని కోరుకుంటున్నాము నని రాశారండి. మనసులో సంకల్పం బలంగా ఉంటే భగవంతుడు ఆ కోరిక తీరుస్తాడండి. అది కూడా నాకు కాలక్రమేణా నాకు అర్థమైన విషయమే మీకు చెప్తున్నాను. నేను అలానే అనుకునేదాన్నండి. ఎవరన్నా పీటల మీద కూర్చుని కళ్యాణాలు చేయించుకుంటుంటే ఎంత అదృష్టవంతులో, ఎంత బాగా చేయించుకుంటున్నారో అనుకునేదాన్ని. ఎందుకంటే మా వారు అసలు భక్తికి ఆయనకి చాలా దూరం అండి. అసలు పూర్వం మా ఇంట్లో అంటే ఇప్పుడున్న ఆనంద నిలయంలో ప్రతి శుక్రవారం కూడా పెద్ద ఎత్తున భజనలు జరుగుతూ ఉండేయండి. మా వారు అసలు ఇలా తల తిప్పి కూడా చూసేవారు కాదు. మొత్తం అయిపోయిన తర్వాత వచ్చేవారు అనమాట బజార్ నుంచి. అలాంటి ఆయన్ని భగవంతుడు మార్చి ఇలాగా పూజల్లో కూర్చోబెడుతున్నాడు కదండి. అంటే మన సంకల్పం బలంగా కోరుకుంటే తప్పక తీరుస్తాడనమాట అండి. మీరందరూ కూడా మనసులో బలంగా సంకల్పించుకోండి, స్వామి తప్పక మీ కోరిక తీరుస్తాడు. ఇలా కళ్యాణాలు చేయాలంటే చాలామంది మార్బలం అంతా ఉండాలి కదండి అని ఎవరన్నా అనుకోవచ్చు. భగవంతుడి కళ్యాణం ఎలాగైనా చెయ్యొచ్చండి. దగ్గరలో ఉన్న దేవాలయంలో కనుక్కోండి. చక్కగా ఇప్పుడు అన్ని దేవాలయాల్లో కళ్యాణం ఫెసిలిటీ ఉంటుంది, చక్కగా చేయించుకోవచ్చు. మేము మా సోమేశ్వర స్వామి దేవాలయంలో సంధ్యా పెళ్లి ముందు, రమ్య పెళ్లి ముందు, అంటే వాళ్ళకి సంబంధాలు చూసే ముందు స్వామివారి కళ్యాణం చేసిన తర్వాత అప్పుడు సంబంధాలు చూసేవాళ్ళం అనమాట అండి. ఇద్దరు పిల్లలకి 2 సార్లు చేశాను అనమాట కళ్యాణం. ఒకసారి అడవుల దీవిలో కూడా బ్రహ్మోత్సవాలు చేసే అవకాశం కలిగిందండి. అట్లాగా అంటే దేవాలయంలో మనం కళ్యాణం చేయటం అనేది కొంచెం ఈజీ అవుతుంది కదా. మీకు దగ్గరలో ఉన్న దేవాలయంలో కనుక్కోండి, ఆ స్వామి అవకాశం కల్పించేస్తాడండి. అంతే అండి. ఇక ఈరోజు శ్రీరామనవమి కళ్యాణం అలానే భోజనాలు అయిన తర్వాత అసలు పని అప్పుడు ప్రారంభం అవుతుందండి. వరం పిన్ని గారు ఆ మిగిలినవి అవన్నీ కూడా పంచటం, ఈ పనులన్నీ చేస్తూ ఉన్నారనమాట. ఎందుకంటే భోజనాలంటే కొంచెం మిగిలేలానే చేయిస్తాం కదండి. ఆ పనులన్నీ వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు. అలానే నేను కట్టుకున్న చీర మా వారి డ్రెస్సు బాగుందని కూడా పెట్టారండి. మీ అందరికీ చాలా చాలా thanks అండి. నేను కట్టుకున్న చీర శతమానం సిల్క్స్లో తీసుకున్నానండి. ఉప్పాడ పట్టు చీర, చాలా లైట్గా ఉన్నది, పట్టు కూడా బాగుంది, హాయిగా ఉందండి కట్టుకుంటే. అది విత్ బ్లౌజే వచ్చింది, ఆ బ్లౌజే కుట్టించుకున్నాను అనమాట. జస్ట్ ఇది 4999 అనుకుంటండి, అంతే. 5 బిలోనే, 5000 బిలోనే ఉన్నదండి అది. కానీ పట్టు చాలా బాగుంది. అలానే మా వారికి కార్తీకంలో 2 పంచెల సెట్లు కొన్నానండి. ఒకటి కట్టారు కదా, ఇంకో సెట్టు ఇప్పుడు కట్టారనమాట అండి. అప్పుడేమో గంధం రంగుది కట్టారు పంచాకండువ, ఇప్పుడు ఎల్లో. ఆ ఎల్లోకి ఈ ఎల్లో మ్యాచ్ అవుతుంది అని చెప్పి ఈ శారీ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. మా డ్రెస్ బాగుందని పెట్టారు కదా, మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఇదిగోండి చూడండి, అక్కడ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే భోజనాలు, కళ్యాణం ఇటువంటివన్నీ అండి కొంచెం పెద్ద ప్రాసెస్సే అండి.
ఆ గిన్నెలు అలా ఇచ్చేయటానికి కుదరదు. అంత తినే ఆహార పదార్థాలని పారేయటానికి మనకి వీలవదు. పోనీ బయటికి పంచిపెట్టడానికి అంతంత కూడా మిగలదు. అందుకనే చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలిచి కూరలు బ్రహ్మాండంగా కుదిరినాయి కదండి, అందరికీ అంతంత గిన్నెల్లో మిగిలినవి అన్నీ కూడా పంపించాను అనమాట అండి. ఇక సాయంత్రానికి తులసమ్మ దగ్గర, కృష్ణయ్య దగ్గర దీపం పెట్టుకొని అప్పుడు మన రామయ్య దగ్గర కూర్చుని వదిన నేను ఇద్దరం కూడా మాకు వచ్చిన భజన్స్ అన్నీ కూడా పాడాం, పాటలన్నీ పాడాం అనమాట అండి. నిజానికి ఈరోజు భజన కూడా పెడదామని అనుకున్నానండి, కానీ వీలవ్వలేదు. ఎందుకంటే మా ఇంట్లో ఎక్కువ భజనలు చేసేవారు అని చెప్తాను కదండి ఎప్పుడూను. అందుకని అత్తయ్య గారికి మామయ్య గారికి ఇష్టం కదా, ఈరోజు భజన కూడా ఏర్పాటు చేద్దామని అనుకున్నా, వీలు పడలేదు. ఈ భజన సాంగ్స్ అన్నీ కూడా అందుకనే మేము పాడుతూ ఉన్నామండి. ఏమండి, మా ఇంట్లో ప్రతి శుక్రవారం భజనే అనమాట. మగపిల్లలు వచ్చేవాళ్ళు కాదు, కానీ మా ఆడపడుచులందరూ, మా అత్తయ్య గారు, మామయ్య గారు, నేను అందరం కూడా భజనలో కూర్చునేవాళ్ళం, భజన సాంగ్స్ అన్నీ పాడేవాళ్ళం అండి. అంటే మిగతా ముగ్గురు ఆడపడుచులకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి కాబట్టి వాళ్ళు వచ్చినప్పుడు మాత్రమే జాయిన్ అయ్యేవాళ్ళు. ఇక్కడ ఉన్నప్పుడు హైమ ఇక్కడే ఉండేది కాబట్టి తనకి నా పెళ్ళైన 8 ఏళ్ళకి పెళ్ళయింది అనమాట అండి. అందువల్ల హైమ, నేను, అత్తయ్య గారు ముగ్గురు మాత్రం కంపల్సరీ భజనలో కూర్చుని ఆ భజనలో సాంగ్స్ అన్నీ పాడుతూ ఉండేవాళ్ళమండి. అలానే మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్న ఎక్కువ పాటలన్నీ కూడా అవి పాత పాటలు అనమాట అండి. ఎప్పుడో పాత తరం పాటలు. భజన సాంగ్స్ అంటే వేరేగా ఉంటాయి కదా, అందుకనే నాకు అవి ఇవి కూడా ఎక్కువే వచ్చండి. నా దగ్గర ఒక పుస్తకం ఉంటుందని చెప్పాను కదా, ఎప్పుడో నా చిన్నప్పటిది అనమాట అండి, నా పాత పుస్తకం అది దొరికింది. ఎప్పుడన్నా వీలున్నప్పుడు మీకు ఆ సాంగ్స్ అన్నీ కూడా మీకు అందజేస్తానండి, తప్పకుండా మీ అందరికీ అందజేస్తాను. ఇప్పుడు వదిన నేను ఇద్దరం కూర్చొని మాకు వచ్చిన సాంగ్స్ అన్నీ పాడామండి.
రామచంద్రాయ జనకరాజజా మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. చారుకుంకుమోపేతచందనానుచర్చితాయ హారకటకశోభితాయ భూరిమంగళం. విమలరూపాయ విదిత వేదాంత వేద్యాయ సుజనచిత్తకామితాయ సుభగమంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ దివ్యమంగళం. దివ్యమంగళం. దివ్యమంగళం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చాలా రోజుల తర్వాత ఆ భజన పాటలన్నీ పాడుతూ ఉంటే ఆ పూర్వం రోజులన్నీ కూడా గుర్తుకొచ్చినాయండి. అలా కబుర్లాడుకుంటూ పాటలు పాడుకుంటూ రామయ్య దగ్గర చాలా సంతోషంగా గడిపామండి. ఆ తర్వాత స్వామికి మంగళహారతి నీరాజనాన్ని సమర్పించామండి. నా శారీ బాగున్నదా అండి? శతమానం సిల్క్స్లో తీసుకున్నాము. చందానగర్ వెళ్ళినప్పుడు అప్పుడు తీసుకున్నాను అనమాట అండి. బ్లౌజ్ రెడీ అవ్వలేదని ఇప్పటి వరకు కట్టలేదు, ఈరోజు కట్టాను. చాలా బాగున్నదండి ఈ శారీ, బాందిని డిజైన్ తోటి. శతమానం సిల్క్స్లో ఈ బాందిని సొంతంగా చేయిస్తారండి వాళ్ళు, చీరాలలో చేయిస్తారనమాట. శారీ స్మూత్గా బాగున్నది. మా వదిన శారీని గుర్తుపట్టారండి. అమెజాన్లో వైట్ అండ్ రెడ్ బార్డర్ నేను తీసుకున్నాను కదా, మా ఆడపడుచులు అందరూ కూడా బాగున్నాయి బాగున్నాయి అని వాళ్ళు కూడా ఆర్డర్ పెట్టుకుని తీసుకున్నారనమాట అండి. ఇదిగోండి వైట్ అండ్ రెడ్ సేమ్ నాకు కూడా ఉన్నది, వదినలకి కూడా ఉన్నదనమాట. వదిన ఆ శారీ కట్టింది. ఇంతలోకి బొట్టు పిలుపులకని వచ్చారండి. సరే సాయంత్రం రామయ్యకి పూజ చేసుకున్నాం కదా, వాళ్ళకు కూడా తాంబూలం అది ఇచ్చాను. మార్నింగ్ వచ్చారులేండి వీరందరూను, మళ్ళీ ఇప్పుడు కూడా వచ్చారని సందపొద్దు వచ్చారు కదా, తాంబూలం ఇచ్చి పంపించాము. ఇంతలోకి ఊరేగింపు సౌండ్ వినిపిస్తోంది అన్నమాట అండి. మాకు శ్రీరామనవమికి రామయ్య తండ్రి ఊరేగుతూ వస్తాడనమాట అండి. మా సోమేశ్వరాలయం దగ్గర శ్రీరామాలయం ఉన్నదండి. అది నల్లంవారి రామాలయం అని కూడా అంటారు. ఈసారి చాలా ఘనంగా అక్కడ కళ్యాణం విశేషంగా అన్నీ చేశారనమాట. నాకు వెళ్ళటం అవ్వలేదులేండి. ఊరేగింపు వస్తుంది, మాకు సౌండ్ వినిపిస్తూ ఉంటుంది కదండి. ఇక గబగబా వదిన నేను అక్కడికి బయలుదేరామండి. మేము వెళ్ళేసరికే ఊరేగింపు వెళ్ళిపోతూ ఉన్నదండి. రామయ్య తండ్రి బయలుదేరుతూ ఉన్నాడు.
రామయ్య తండ్రి పూజ అయిన తర్వాత మా ఇంటి రామయ్య బర్త్డే అని చెప్పాను కదండి. ఈరోజు శ్రీరామనవమి రోజున మా మరిది గారి పుట్టినరోజు కూడా కాబట్టి పిల్లలేమో బాబాయ్తో కేక్ కట్ చేయించమ్మా అని చెప్పి మరీ మరీ చెప్పారండి. అట్లనే వదిన వాళ్ళు కూడా ఉన్నారుగా, అందుకనే కేక్ తెచ్చారు మా వారు. కేక్ మీద ఏదో లైట్ లాంటిది ఉంది, అది వెలిగిన తర్వాత కేక్ కట్ చేశాడు అనమాట.
వీడియో
ఒక ఫోటో తీయే.
అందులో ఫోటో పక్కన కొట్టే.
కొడుతున్నా.
దగ్గర కొండండి, ఏంటి నాకు ఏ పని వెళ్ళిపోయారు.
రామయ్య తండ్రి చిన్న రామయ్య.
అందరికి చూడండి అంకుల్ ఒకసారి.
ఓకే.
ఓకే.
ఇప్పుడు మొత్తం అంబేద్కర్ జయంతిలా మొత్తం నెలంతా జరిపించారు.
మోకాళ్ళ మీద కూర్చో.
ఓకేనా?
ఓకే. కూర్చోలేవా? కూర్చోగలవా? ఎలా?
మీ ఇద్దరు కూర్చోండి.
పనిష్మెంట్.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Prem, happy birthday to you. English లో పాడితే బాగుంది. పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి, పిల్లలు ఉంటారు పాడేవాడు.
అదే మీరే.
అందరికీ అందరికీ అదే పెట్టేస్తున్నారు అంటారు మళ్ళీ.
అవును.
కొంచెం కొంచెం తినాలి, మన మధుకులం కదా. బాగా.
Thank you.
చిన్నగానే పెట్టి, మరి మేము కూడా మధుకులమే కదా.
అడుగుతి తినొచ్చు.
సర్లే.
అది
ఇప్పుడు ఎవరు వచ్చి మూడ్లో లేరు. మొత్తం ఇవాళంతా.
అవునవును, ఇదంతా శ్రీరామనవమి కదా. ఇంత ఐసింగ్ కేక్ ఉంది మాకు.
చిన్నది.
అడుగు తీయాలి.
ఇదిగో,
ఉండు, నువ్వు తినకు. మేము పెడతాం కదా, నువ్వు తినేస్తే.
ఎక్కువైపోతుంది.
ఉండు,
బాగుంది కేక్, చాలా బాగుంది.
బాగుంది కేక్.
ఫోటో తీసారా ఇలా కూర్చున్నప్పుడు?
తీసాను.
తీసావా?
ఇలా పైన తీశారు కదా, చాలా బాగుంది.
నన్ను కూడా లేపాలి. నన్ను లేపితే బాగోదు కదా.
ముసలోడు చిన్నపిల్లడు, చిన్నపిల్లడు లేపో అలాగే.
ఓకేనా?
ఓకే, ఫోటోలు అయిపోయినాయా?
ఫోటోలు కూడా కొట్టేసా మధ్య మధ్యలో.
ఫోటో మోడ్లోకి వెళ్ళి కొట్టరా.
అబ్బో అబ్బో అబ్బో.
ఏంటి నీ పుట్టినరోజుకని చెప్పి బాణసంచ కాలుస్తున్నారా? రామయ్య వచ్చాడనే. ఈరోజు సీతారాముల కళ్యాణం, అలానే మా ఇంటి చిన్న రామయ్య ప్రేమ్ బాబు పుట్టినరోజు అన్నీ కూడా చాలా ఆనందంగా జరిగాయండి. ఈరోజు శ్రీరామనవమి అని చెప్పి ఎగ్లెస్ కేకు ఆర్డర్ చేశామండి. అదే తీసుకొచ్చారు. మళ్ళీ ఎగ్దంటే అందరూ తినరు కదా, అందుకనే కేక్ కట్ చేసి అందరికీ కూడా, ఇంటి దగ్గర వాళ్ళందరికీ కూడా పంచిపెట్టాము. చాలా హ్యాపీగా గడిచిందండి. అలానే సీతారాముల కళ్యాణం మాత్రం అసలు జన్మ జన్మలకి మర్చిపోలేని విధంగా అంత అద్భుతంగా జరిగింది. మీ అందరూ కూడా ఎంతో ఆనందపడ్డారు చూసి. మీ అందరికీ కూడా మరొకసారి thanks చెప్పుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.